పోండి సుబ్బారెడ్డి గారు. గీత అవతలకి మౌలాలి చలంచల్ సాంబశివరావు గారు జరగాల. గీత దాటకపోతే రాదు, గీత దాటకపోతే రాదు. బాయ్ కొద్దిగా వెనక్కి పెట్టుకోమ్మా. మేము బాగా చేద్దాం అనుకుంటున్నాం, గీత అవతలు ఉంటే నేను చేసేదేం లేదు. కానీ మిగతా వాళ్ళు ఆముతూనే ఉండండి.
జనగణమన.
సెల్యూట్ చేయండి అందరూ.
ఈరోజు మనకి 77వ స్వాతంత్ర 70 దినోత్సవం సందర్భంగా గ్రీటింగ్స్ ఇవ్వాల్సిందిగా మన నియోజకవర్గ సమన్వయకర్త గారిని డాక్టర్ సుధీర్ భార్గవ్ రెడ్డి గారిని కోరుతున్నాను.
ముందుకు నారాయణ వాయిస్ రావద్దు, వాయిస్ రాదు ఇంత దూరం.
మనకి స్వతంత్రం 1997, 1947 వచ్చిన 1950 జూలై 26 మనకి ఇంతకుముందు పాత బ్రిటిష్ గవర్నమెంట్ రాసిన వాళ్ళ కాన్స్టిట్యూషన్ తీసేసి మళ్ళీ మనం కొత్తగా రాసుకోవడం జరిగింది. లిఖితపూర్వకంగా మన ప్రపంచం మొత్తం మీద మందే పెద్ద పుస్తకం. ఆ రోజు కమిటీ చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఆ పుస్తకం ఆ రోజు 1950 జనవరి 26న అది అమల్లోకి రావడం తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా మనం అదే ఫాలో అవుతున్నాం. అందులో ఆ పుస్తకం దాని కాన్స్టిట్యూషన్ దాంట్లో దానివల్ల మన దేశంలో ఎన్ని కులాలు ఉన్నా ఎన్ని మతాలు ఉన్నా అందరికీ ఈక్వాలిటీ ఇచ్చి ప్రతి ఒక్కరికి సమానత్వం ఇచ్చి ప్రతి కులాన్ని ప్రతి ఒక్కరు ప్రతి దాన్ని అనుసరించి ప్రతి ఒక్కరికి సమానం ఇచ్చి రాసిన పుస్తకం అది. అదే మనం ఎప్పటిగా ఫాలో అవుతున్నాం. కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఆ పుస్తకాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ అని తీసుకొచ్చి మరీ భయంకరంగా జనాలను పీడిస్తున్నారు. ఈరోజు జనవరి 26 కనీసం ఈరోజు రిపబ్లిక్ డే సందర్భమైన వాళ్ళు అందరూ అది ఒకసారి దాన్ని ఆలోచించి ఆ రెడ్ బుక్ని పక్కన పెట్టి బిఆర్ అంబేద్కర్ గారి రాసిన పుస్తకాన్ని మన కాన్స్టిట్యూషన్ ఫాలో అవ్వని ఈ కోర్టు ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి మనకి ఆ పుస్తకం ఇచ్చింది స్వేచ్ఛే కాదు, ఒక బాధ్యత కూడా. మన దేశాన్ని ముందుకు నడిపించడానికి ఒక బాధ్యత ఇచ్చింది. ప్రతి పౌరులు ఆ బాధ్యతని వాళ్ళ ముందు ఖచ్చితంగా బాధ్యతని మనమే చేసుకొని మనం మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ ప్రతి ఒక్కరికి ఈరోజు ఈ కార్యక్రమం వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రెస్ వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జై హింద్, జై భారత్ మాత.
జై భారత్ మాత. ధన్యవాదాలు సుధీర్ భార్గవరెడ్డి గారికి.
చైర్మన్ గారు మాట్లాడతారు.
నీడలో ఏదో
చైర్మన్ గారి చేత మాట్లాడేది.
మాట్లాడు. అయ్యా అందరు నుంచోండి, వందే మాతరం పాడాలి.
గాంధీ గలం ఇప్పాడు ఇవాళ.
అయ్యా అందరు నుంచోండి, అయిపోవాలా, వందే మాతరం పాడాలి. దయచేసి మళ్ళీ అందరు లైన్లో నుంచోండి.
అది ఇందాకనే అయిపోవాలా? లేచిపోతుంటే.